Hi friends, welcome to my channel. రోహిణి తండ్రిని అంటూ సింగపూర్ నుంచి వచ్చిన వ్యక్తిని చూసి రోహిణి బండారాన్ని బయటపెట్టిన బాలు. నిజంగానే రోహిణి తండ్రి సింగపూర్ నుంచి వచ్చాడా? అసలు రోహిణి తండ్రి అంటూ వచ్చిన ఆ వ్యక్తి ఎవరు? బాలు అతని నిజస్వరూపాన్ని ప్రభావతి ముందు ఎలా బయటపెట్టాడు? అసలు ఏం జరిగింది అని మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. బాలు మీనా భార్యాభర్తలుగా ఒకటవుతారు. ఇక ఆ రోజు నుంచి వాళ్ళిద్దరూ ఎంతో సరదాగా సంతోషంగా ఉంటూ ఉంటారు. అప్పుడే ప్రభావతి అయితే వాళ్ళిద్దరినీ చూసి కుళ్ళుకుంటూ ఉంటుంది. వీళ్ళిద్దరు ఇంత ఆనందంగా ఉంటే నేను చూసి తట్టుకోలేకపోతున్నాను. వీళ్ళిద్దరినీ ఎలాగైనా సరే విడదీయాలి, లేకపోతే ఆ మీనా బాలుగాడు అండ చూసుకొని ఇంకా రెచ్చిపోతుంది అని అంటూ ప్రభావతి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంతలో మీనాక్షి అయితే ప్రభావతికి ఫోన్ చేస్తుంది. ఏంటోదినా మరి కొత్త కోడల్ని ఆషాఢమాసానికి ఎప్పుడు పుట్టింటికి పంపిస్తున్నావు అని మీనాక్షి అడుగుతూ ఉంటుంది. ఇక ఆ మాట విని ఒక్కసారి ప్రభావతి అయితే భలే టైంకి భలే గుర్తు చేసావు వదినా అని అనుకుంటూ ప్రభావతి వెంటనే ఫోన్ చేస్తుంది పార్వతికి, అంటే మీనా తల్లికి ఫోన్ చేసి అన్ని సాంప్రదాయాలు పాటిస్తామని అంతా కరెక్ట్గానే ఉంటామని చెప్తారు కదా, మరి ఆషాఢమాసం వస్తుంది, కూతురు అల్లుడు ఒకే చోట అత్తగారింట్లో కూతురు ఉండకూడదని ఆ మాత్రం నీకు తెలీదా? కూతుర్ని పుట్టింటికి తీసుకువెళ్ళాలని తెలీదా అని ప్రభావతి పార్వతికి ఫోన్ చేసి అంటూ ఉంటుంది. నేను రేపు ఉదయమే వచ్చి మీనాని తీసుకువెళ్దామని అనుకుంటున్నాను వదినా, రేపు ఉదయమే వస్తాను అని పార్వతి అయితే చెప్తూ ఉంటుంది ప్రభావతితో. అమ్మయ్య, ఈ మీనాని బాలుని ఈ నెల రోజులు విడదీసేస్తాను అని అంటూ ప్రభావతి ఆనందపడుతూ ఉంటుంది. ఉదయం అవుతుంది. ఇక పార్వతి అయితే వస్తుంది. ఉదయం పార్వతి రాగానే అప్పుడే ఆషాఢ మాసం కదా మీనా, మనం మన ఇంటికి వెళ్దాము అని అంటూ ఉంటుంది. అప్పుడే బాలు అయితే అదేంటత్తయ్య ఆషాఢ మాసం అయితే మీనా మీ ఇంటికి రావాలా అని బాలు అడుగుతూ ఉంటాడు. అవును బాబు, కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఆషాఢ మాసంలో ఒకే చోట ఉండకూడదు అని అంటూ ఉంటుంది పార్వతి అయితే. అప్పుడే ప్రభావతి కూడా అవును ఒకే చోట ఉండకూడదు, తీసుకువెళ్ళండి మీ కూతుర్ని అని ప్రభావతి చెప్తూ ఉంటే మీరు ఉండండి అత్తయ్య, ఏంటి కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఒకే చోట ఉండకూడదా? మరి అలా అనుకుంటే మరి రోహిణిని కూడా వాళ్ళ పుట్టింటికి పంపించు అని ప్రభావతితో అంటూ ఉంటాడు బాలు. ఓహో, ఈ రోహిణికి పుట్టిల్లు అనేది లేదు కదా అని అనంగానే, రే పుట్టిల్లు లేకపోవడం ఏంట్రా, పుట్టిల్లు ఉంది, వాళ్ళ నాన్న సింగపూర్లో హోటల్లో ఓనర్, మరి అవన్నీ బిజినెస్లు చూసుకుంటూ ఆయన అక్కడ ఉండిపోయాడు, అలాంటి వాడు ఇక్కడి నుంచి కూతుర్ని ఎలా తీసుకెళ్తాడు వచ్చి అని అంటూ ఉంటుంది. అయినా ఒకే ఇంట్లో ఉన్న వేరువేరుగా పడుకోవచ్చు, పర్వాలేదు అని అంటూ ఉంటుంది ప్రభావతి.
విన్నారుగా అత్తయ్య, ఒకే ఇంట్లో ఉన్నా వేరువేరుగా పడుకోవచ్చట, కాబట్టి మీనా ఇక్కడే ఉంటుంది, మీరు వెళ్ళండి అని అనగానే అప్పుడే ఇంకా మీనా కూడా అవునమ్మా నేను ఇక్కడే ఉంటాను, రోహిణి ఉంటుంది కదా, నేనుంటానికేముంది, నువ్వు వెళ్ళమ్మా అని అనగానే ఇక పార్వతి వెళ్ళిపోతుంది. అప్పుడే ప్రభావతి రోహిణి వంక పెట్టుకొని వీళ్ళిద్దరూ భలే నాటకాలు ఆడారు అని ప్రభావతి అయితే అనుకుంటూ ఉంటుంది. అమ్మ రోహిణి, ఇన్ని రోజుల నుంచి నిన్ను ఇబ్బంది పెట్టలేదు, ఎప్పుడూ కూడా అడగలేదు. అసలు మీ నాన్న ఒక్కసారైనా ఫోన్ చేయడం కానీ, నాతో మాట్లాడటం కానీ, మనోజ్తో మాట్లాడడం కానీ ఏమీ చేయడం లేదు. నువ్వా ఫోన్ నెంబర్ ఇవ్వమంటే ఇవ్వవు. మీ నాన్నతో నేను ఈసారి ఖచ్చితంగా మాట్లాడాలమ్మా అని అంటూ ప్రభావతి అయితే చెప్తుంది. సరేనా ఆంటీ, డాడీ ఖాళీగా ఉన్నప్పుడు నేను మీకు కాల్ చేసి ఇస్తాను అని చెప్పి ఇక రోహిణి అయితే బ్యూటీ పార్లర్కి వెళ్తుంది. అలా వెళ్ళిన తర్వాత రోహిణి దిగులుగా ఉండడం చూసిన రోహిణి ఫ్రెండ్ అయితే అడుగుతూ ఉంటుంది, ఏంటే ఎందుకు అలా దిగులుగా ఉన్నావు, మళ్ళీ ఇంట్లో ఏమన్నా గొడవ జరిగిందా, బాలు ఏమన్నా గొడవ చేశాడా అని అడుగుతూ ఉంటుంది. బాలు ఏం గొడవ చేయలేదే, ఈసారి మా అత్తగారితోనే గొడవ అని రోహిణి అంటుంది. అదేంటే మీ అత్తగారితో గొడవేంటి అని అడుగుతూ ఉంటుంది రోహిణి ఫ్రెండు. ఏం లేదే, మీనాని ఆషాఢ మాసానికి పుట్టింటికి తీసుకువెళ్ళడానికి వాళ్ళమ్మ వచ్చింది. బాలు మరి రోహిణి కూడా వెళ్ళాలి కదా, ఎందుకు వెళ్ళలేదు? రోహిణి ఇక్కడుంటే నా భార్య ఇక్కడే ఉంటుందని పంపించలేదు. అప్పుడు మా అత్తగారికి కోపం వచ్చి ఈసారి ఖచ్చితంగా మీ నాన్నతో మాట్లాడాలి, మీ నాన్నకి ఫోన్ చేసి ఇవ్వు అంటూ నన్ను తెగ టార్చర్ పెడుతుంది, ఏం చేయాలో అర్థం కావడం లేదే అని అంటూ ఉంటే నువ్వేమీ దిగులు పడకు, నేను సెట్ చేస్తాను కదా అని చెప్తూ ఉంటుంది. ఇక రోహిణి అయితే సాయంత్రం ఇంటికి వెళ్తుంది. అలా ఇంటికి వెళ్ళిన తర్వాత రోహిణి ఫ్రెండు రోహిణికి కాల్ చేస్తుంది. నీకు ఒక గుడ్ న్యూస్ చెప్పతానే అని అంటూ ఉంటే, గుడ్ న్యూసా ఏంటదే అని అనగానే, మీ నాన్న సింగపూర్ నుంచి వస్తున్నాడు రేపు ఉదయమే అని అంటూ ఉంటుంది. మా నాన్న సింగపూర్ నుంచి రావడం ఏంటే అని అనగానే, అవునే మీ నాన్న సింగపూర్ నుంచి వస్తున్నాడు, ఎందుకో చెప్పనా? మీ నాన్నలాగా నటించడానికి నేను ఒక అతన్ని చూశాను, అతన్ని దీనికి ఒప్పుకున్నాడు, డబ్బులు కూడా ఎక్కువగా అడగలేదు, కాబట్టి అతన్ని తీసుకువచ్చి మీ నాన్న కింద పరిచయం చెయ్యి అని అంటూ ఉంటే, అతను ఈ ఊరు వాడైతే ఈ బాలుగాడు గుర్తుపడతాడు కదే అని అంటూ ఉంటే, నాకు తెలిసే నువ్వు ఇలా అంటావని, అతను బొంబాయి నుంచి మొన్ననే వ్యాపారం చేయడానికి వచ్చాడు, ఇంకా వ్యాపారం కూడా స్టార్ట్ చేయలేదు, చాలా మంచివాడు అని అంటూ ఉంటుంది. సరేనే గుడ్ న్యూస్ చెప్పావు, రేపు నా లెవెలే పెరిగిపోతుంది అని రోహిణి అంటూ ఉంటుంది. ఉదయం అవుతుంది. ఉదయం అవ్వంగానే అప్పుడే ఇంకా రోహిణి ఎప్పుడెప్పుడో కారు వచ్చి ఆగుతుందా ఇంటి ముందుకని చూస్తూ ఉంటుంది. ఇక ఇంటి ముందుకి కారు వచ్చి ఆగుతుంది. వచ్చిన తర్వాత ఇక కారులో నుంచి ఒక వ్యక్తి అయితే దిగుతాడు. దిగేసి అమ్మా రోహిణి, రోహిణి బేబీ రోహిణి అని అంటూ ఇంగ్లీష్లో మాట్లాడుతూ లోపలికైతే వచ్చేస్తాడు. వచ్చేసిన తర్వాత అప్పుడే ఇక రోహిణి అయితే నానా డాడ్ అంటూ ఇక దగ్గరికి వెళ్తుంది. డాడ్, ఈనాటికి నా మీద కోపం పోయిందా మీకు అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే ప్రభావతి మనోజ్ షాక్ అయిపోతూ ఉంటారు. అమ్మ రోహిణి, మీ డాడీయా అని అనగానే, అవునా ఆంటీ, డాడీ నాకు సర్ప్రైజ్ ఇద్దామని సింగపూర్ నుంచి వచ్చారు అని అంటూ ఉంటుంది రోహిణి అయితే. ఇంకా అప్పుడే రోహిణి వాళ్ళ నాన్నని చూసి ఆశ్చర్యపోతూ ఉంటుంది ప్రభావతి. మన అల్లుడు ఎక్కడమ్మా అని అనగానే, ఇతనే నాన్న మీ అల్లుడు మనోజ్ అని అనగానే, అల్లుడు నన్ను క్షమించు బాబు, మీ పెళ్ళికి రాలేకపోయాను, కానీ ఇప్పుడు మాత్రం మీకు ఒక పెద్ద గిఫ్ట్ ఇవ్వడానికే వచ్చాను. మిమ్మల్ని త్వరలోనే నేను సింగపూర్ తీసుకువెళ్ళిపోతున్నాను. అక్కడ ఉన్న హోటల్స్కి మేనేజర్గా మొత్తం ఓనర్గా చేసేసి నేను ప్రశాంతంగా రెస్ట్ తీసుకుంటాను. ఇన్ని సంవత్సరాలు కోట్లు కోట్లు సంపాదించి అలసిపోయాను బాబు, అందుకనే ఇక ఆస్తి మొత్తం కూడా మీ పేరు మీద రాసి విశ్రాంతి తీసుకుంటాను అని అంటూ ఉంటాడు. ఇక ప్రభావతి ఆనందానికి హద్దే ఉంది చెప్పండి. ఇక గాల్లో తేలిపోతూ ఉంటుంది. మనోజ్ కోటీశ్వరుడైపోయాడు, సింగపూర్ వెళ్ళిపోతున్నాడు అని నాకు తెలుసు నాన్న, నువ్వు ఎంత అదృష్టవంతుడివో అని ప్రభావతి అయితే మనోజ్ని చూసి మురిసిపోతూ ఉంటుంది. అప్పుడే బాలు అయితే వస్తాడు. ఇక బాలు రావడం చూసి, రేయ్ బాలు, ఇన్ని రోజులు మనోజ్ని రోహిణిని చులకనగా చూసావు కదరా, ఇప్పుడు మనోజ్ కోటీశ్వరుడు, సింగపూర్లో ఉన్న హోటల్స్కి వీడే ఓనర్ అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. ఎవరి బుడబుక్కలోడు అని అంటాడు రోహిణి తండ్రిని చూసి బాలు అయితే. అప్పుడే ఇక బాలు అన్న మాటకి రోహిణి అత్తయ్య అని అంటూ ఉంటుంది. ఎవర్రా బుడబుక్కలోడు, ఆయన రోహిణి తండ్రి కోటీశ్వరుడు, సారీ చెప్పు అని అంటూ ఉంటే, సారీ చెప్పాలా, ఇతనిది నా చేత సారీ చెప్పించుకునే రేంజ్ ఏం కాదులే అని బాలు లోపలికి వెళ్ళిపోతాడు. మీనా, నీకు అతన్ని చూస్తుంటే నీకు అనుమానం రావటం లేదు, అతను రోహిణికి తండ్రిలా కనిపిస్తున్నాడా అని అంటూ ఉంటాడు బాలు. నాకు అదే అనుమానంగా ఉందండి అని అంటూ ఉంటుంది ఇక మీనా అయితే. తర్వాత ఇక సాయంత్రం అవుతుంది. సాయంత్రం అయ్యేసరికి బాలు అయితే ఇంటికి వస్తాడు.
రోహిణి ప్రభావతి ఇద్దరు హాల్లో కూర్చొని ఉంటారు. ఏంటి మీరిద్దరూ కొరువు దెయ్యాలాగా ఎలా కూర్చున్నారు అని అంటూ ఉంటాడు బాలు అయితే. అప్పుడే ఏంటి కోటీశ్వరుడైన రోహిణి వాళ్ళ నాన్న బయటికి వెళ్ళి వస్తానన్నారు, ఇంకా రాలేదని చూస్తున్నాను అని చెప్పి అంటూ ఉంటే, ఓహో రోహిణి వాళ్ళ నాన్న గురించి చూస్తున్నావా, చూడు చూడు అని బాలు లోపలికి వెళ్ళిపోతాడు. ఉదయం అవుతుంది. అప్పుడే రోహిణి తండ్రి అయితే కాఫీ అంటూ మీనాని కాఫీని అడుగుతూ ఉంటాడు. అప్పుడే బాలు అయితే కాఫీకి బదులు ఒక మందు బాటిల్ని తీసుకువెళ్ళి రోహిణి వాళ్ళ నాన్న ముందు పెడతాడు. అది చూసి ప్రభావతి అయితే, రే ఏంట్రా ఆయన అలా అను అవమానిస్తున్నావేంటి అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఎందుకంటే ఆ అయ్యగారు చేసే పని అదే కదా, అందుకనే అవమానించడం ఏంటి అమ్మా ప్రభావతమ్మ, నీ కోడలు నిన్ను మోసం చేసింది. అసలు వీడు సింగపూర్ నుంచి రాలేదు, ఎక్కడి నుంచి రాలేదు, వీడొచ్చింది బొంబాయి నుంచి. బొం బొంబాయిలో ఒక బార్లో పనిచేసేవాడు. వీడి నిజస్వరూపం ఏంటో కళ్ళకి కట్టినట్టు నీకు చూపిస్తాను చూడు అని సెల్ ఫోన్లో ఉన్న వీడియోని ప్రభావతికి చూపిస్తాడు. అప్పుడే అతనైతే బార్లో కూర్చొని ఇంకొక అతనితో, నాకు ఒక పెద్ద డీల్ తగిలిందిరా, సింగపూర్ నుంచి వచ్చిన ఒక అమ్మాయికి తండ్రిగా నటించాలట, రోజుకి ఐదు వేలు ఇస్తానన్నారు, మూడు రోజులు నటించాలి, పదిహేను వేలు వస్తాయి అని అంటూ తన స్నేహితుడితో బార్లో కూర్చొని మందు తాగుతూ చెప్తూ ఉంటాడు. రాత్రి పాపం ఈ మందురాయుడు గురించి ఎదురు చూస్తున్నారు కదా, అప్పుడే వీడియో చూపిద్దాం అనుకున్నాను, ఉదయం అయితే అందరూ ఉంటారు కదా, అప్పుడు మీ కోడలు చేసిన మోసాన్ని నువ్వు తెలుసుకుంటావని చూస్తున్నాను. చూసావు కదా, సింగపూర్లు లేవు, హోటళ్ళు లేవు, కేవలం ఈ ఇంటికి కోడలు అవడానికి ఈ రోహిణి ఆడిన నాటకం ఇది అని అంటూ ఉంటే, అప్పుడే సింగపూర్ నుంచి రోహిణి తండ్రిగా వచ్చిన వ్యక్తిని చంప పగలగొడుతుంది ప్రభావతి. అతను మొత్తం కూడా బయట పెడతాడు. ఇక మనోజ్ అయితే రోహిణిని నిలదీస్తాడు. అప్పుడే రోహిణి అయితే, అవును నాకు ఎవరూ లేరు, నేను ఒక అనాథని, నాకు ఎటువంటి డబ్బు లేదని షాక్ ఇస్తూ ఉంటుంది. రోహిణి అయితే, పెళ్లి చేసుకోవడానికి నేను ఈ నాటకం ఆడాను అంతే తప్ప మిమ్మల్ని మోసం చెయ్యాలని కాదు అని చెప్పి రోహిణి అంటూ ఉంటే, నన్ను ఇంత మోసం చేస్తావా అని ప్రభావతి రోహిణి చెంప పగలగొడుతుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని, రోహిణి బండారం బయటపడాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గుండె నిండా గుడిగంటలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.